హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పెట్టే నోటిఫికేషన్ మీకు అది అందుతుంది. ఫస్ట్ అయితే ఈరోజు చికెన్ ప్రిపేర్ చేస్తున్నానండి. వన్ మంత్ తర్వాత అయితే చికెన్ మా ఇంట్లో. ఫస్ట్ అయితే కిలో చికెన్ తీసుకున్నాను. చికెన్ తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసి కడిగి ఇలాగైతే పెట్టుకున్నానండి. నీచు వాసన అనేది ఉండదండి. మనము చికెన్లో సాల్ట్ వేసి కడగడం వల్ల నీచు వాసన అనేది వెళ్ళిపోతుంది. తర్వాత అయితే ఒక బౌల్ తీసుకున్నాను. బౌల్లో అయితే చికెన్ వేసేసాను. ఇది వచ్చేసి కిలో చికెన్ అండి. నేను విత్ బోన్స్తో చేస్తున్నానండి. కావాలంటే మీరు బోన్లెస్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను, అలాగే పసుపు యాడ్ చేశాను, కారం కూడా అండి. టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. మనం ప్యాకెట్ కారం వాడుతున్నామంటే కనుక చూసి వేసుకోవచ్చు. ఇదైతే నేను ఇంట్లోనే గ్రైండ్ చేసి పట్టించిన కారం పొడి అండి. మాదైతే స్పైసీగా ఉంది అందుకనేసి ఒక టూ టేబుల్ స్పూన్ అయితే కారం యాడ్ చేశాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాము. వేసిన తర్వాత పెరుగండి, ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా అయితే పెరుగు వేసేసుకోవాలి. అంటే దాదాపు హాఫ్ కప్పు పెరుగండి వేసేసి వీటిని అయితే ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. అంతా మనం ఉప్పు, కారము, పసుపు, పెరుగు వేసాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, అంత ముక్కలకైతే పట్టేలాగా బాగా మ్యారినేట్ చేసేలాగా కలపాలండి. ఇలా ముక్కలకి అంతా పట్టిస్తే కనుక అప్పుడు మనకు చికెన్ అనేది అప్పుడు చప్పగా లేకుండా మసాలా అనేది బాగా పట్టుకుంటుందండి. ఉప్పు కారం పట్టుకొని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కర్రీ. చూడండి, ఈ విధంగా అయితే అంతా కలిపి పెట్టేసి నేను మూత పెట్టేసి ఒక్క పది పదిహేను నిమిషాలు అయితే మనం పక్కన పెట్టాలండి. ఈ లోపు అయితే కర్రీకి కావాల్సినటువంటి ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే కలిపి పక్కన పెట్టాం కదండి. నేనైతే కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు కావాలంటే వెడల్పాటి కడాయి అయినా సరే గిన్నె అయినా సరే చేసుకోవచ్చు. నేను వచ్చేసి కుక్కర్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఈరోజు చికెన్ కర్రీ. ఫస్ట్ అయితే కుక్కర్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసాను. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసానండి. చికెన్ చూసి వేసుకోవాలి ఆయిల్ కూడా మనము. ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా షాజీరా, అలాగే చెక్క, యాలక్క, లవంగాలు, బిర్యానీ మసాలాలన్నీ వేసేసానండి. తర్వాత బిర్యానీ ఆకు వేసేసాను, రెండు బిర్యానీ ఆకులు వేసేసాను కట్ చేసి. అలాగే కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనమైతే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలండి, రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను నేను, సన్నగా కట్ చేశాను. అలాగే పచ్చిమిర్చి చీలికలు కూడా వేసానండి. ఒక మూడు పచ్చిమిర్చి చీలికలు అయితే వేసేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకు ఉల్లిపాయ అనేది కలర్ ఫ్రై కలర్ అనేది చేంజ్ అయ్యేలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా బాగా వేయించేసుకోవాలి మనము ఉల్లిపాయలన్నిటినీ బాగా మగ్గాలండి. చూడండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా అయితే ఉల్లిపాయలు బాగా మగ్గాయి కదా. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఒక లావు టమాటో తీసుకున్నానండి. మీడియం సైజ్ టమాటో తీసుకొని చిన్నగా కట్ చేసి ముక్కలుగా వేసానండి. ఇవి అయితే ఆయిల్లో బాగా మగ్గాలండి. ఉల్లిపాయ కానీ టమాటో కానీ బాగా మగ్గితే అప్పుడు మనకనేది చూడండి బాగా మగ్గింది, ఆయిల్ అంతా తేలుతుంది కదా. ఇప్పుడు వచ్చేసి మనం కలిపి పెట్టుకున్నాం కదా చికెన్ని, ఆ చికెన్ వేసేయాలండి. అంతా చూడండి, కలిపి పెట్టడం వల్ల మనకు జ్యూసీ జ్యూసీగా ఉంది చికెన్ కదా. ఇలా వేసేసి బాగా కలుపుకోవాలండి. మనము చికెన్కి అంతా ఆయిల్ పట్టేలాగా బాగా కలపాలి మనము. ఒక ఫైవ్ మినిట్స్ అలాగే కలుపుతూ ఉన్నామంటే కనుక మనకి ఇప్పుడు చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. చూడండి, ఇలా వేగిన తర్వాత అయితే కొద్దిగా పుదీనా, ఫ్రెష్ పుదీనా అండి, ఇప్పుడే టెర్రస్ పై నుంచి కోసుకొని వచ్చాను. అలాగే కొత్తిమీర, కట్ చేసిన కొత్తిమీర వేసేసి ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. మనం ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇలా బాగా కలిపేసి మనం అనేసి ఒక్క ఫైవ్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలండి. అప్పుడైతే మనకి చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. పెరుగు వేసాం కదా, అంతా బాగా ఉడుకుతుంది కూడా. ఇలా బాగా ఉడికించాలి చికెన్ అయితే మనకు వచ్చేసి. అప్పుడు మసాలాలు అనేది బాగా పట్టుకుంటాను. నేను మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించాను. చూడండి, చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడైతే ఒక టూ టేబుల్ స్పూన్ అయితే ధనియాలు జీలకర్ర పొడి రెండు గ్రైండ్ చేసి పెట్టుకున్నాను, అది వేసేసానండి. వేసేసి బాగా కలుపుకోవాలండి. మళ్ళీ ఒక్క రెండు మూడు నిమిషాలు అయితే బాగా ఉడకనివ్వాలి చికెన్ని. మనమైతే ఇంక ఇంతవరకు అయితే వాటర్ని యాడ్ చేయలేండి, చికెన్ నుండి వాటర్ సరిపోతుంది ఇప్పటికైతే. చూడండి, ఇలా ఉడికిన తర్వాత నేను వచ్చేసి మళ్ళీ ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే ఎండు కొబ్బరి పొడి వేసానండి. ఇందులోనే చూడండి, ఎండు కొబ్బరి పొడి అయితే ఇలా వేసేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మన కర్రీ అనేది థిక్గా వచ్చేస్తుందండి. చూడండి, ఇలా కొబ్బరి వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలపాలి. కలిపిన తర్వాత మనమైతే గ్రేవీకి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. నేను వచ్చేసి ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే వేసేసానండి. వాటర్ వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలిపి మూత పెట్టేసి మనకు చికెన్ ఉడికేంత దాకా అయితే ఉడికించాలండి. చికెన్ ఉడికి దాదాపు ఒక టెన్ మినిట్స్ పడుతుంది. మనం విజిల్ పెట్టే పట్టితే కానీ ఒక్క విజిల్కి అయితే సరిపోతుందండి చికెన్, ఎందుకంటే తొందరగా ఉడుకుతుంది కదా. అందుకనేసి నేనైతే మూత పెట్టేసి మళ్ళీ బాగా ఒక్క టెన్ మినిట్స్ దాకా అయితే బాగా ఉడికించానండి చికెన్. మనకు చూడండి, వాటర్ మరీ ఎక్కువ లేకుండా ఇలా సరిపోయేటట్టు వేసుకొని ఉడికిచ్చామంటే సరిపోతుంది. ఇప్పుడైతే మూత పెట్టేసి బాగా ఒక టెన్ మినిట్స్ దాకా అయితే చికెన్ ఉడికిచ్చానండి బాగా. చూడండి, ఉడికిన తర్వాత మనకైతే ఈ విధంగా తయారైపోయింది. చూడండి, అసలు వాటర్ కూడా ఎగిపోయాయి కదా, బాగా గ్రేవీగా అయిపోయిందండి చికెన్ మొత్తము. మనకి ఈ మాదిరిగా ఉందంటే సరిపోతుందండి. చికెన్ బాగా ఉడుకుతుంది, మంచి ఫ్లేవర్ వస్తుందండి. మళ్ళీ ఫైనల్ అయితే కొత్తిమీర వేసేసాను. కొత్తిమీర వేసి మళ్ళీ ఒక్కసారి కొద్దిగా ఉడికించాలండి. కొత్తిమీర ఫ్లేవర్ అంతా చికెన్కి పట్టేంత వరకు ఉడికించాలి మనము.
చూడండి ఉడికింది కదా. ఇప్పుడు వచ్చేసి ఒక్క స్పూన్ అయితే గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. ఈ ప్లేస్లో గరం మసాలా యాడ్ చేసామంటే అప్పుడు మనకి చికెన్ అనేది లాస్ట్లో యాడ్ చేసుకోవాలండి గరం మసాలా. ఇప్పుడు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది చికెన్కి. చూడండి, ఒక స్పూన్ గరం మసాలా వేసేసి జస్ట్ అలా కలిపేసి దింపేయడమేనండి, అంతే. టేస్టీ టేస్టీ చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. చికెన్ అనేది రుచి అదిరిపోతుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి దేనితోనైనా సూపర్గా ఉంటుందండి. మన వచ్చేసి జొన్న రొట్టె, చపాతి కానీ రైస్ కానీ దేనికైనా సూపర్గా అంటే సూపర్ అని చెప్పొచ్చు. చూడండి, ఇంకా కొద్దిగా చల్లగా ఏంటంటే మన చికెన్ ఇంకా తిక్కుగా వస్తుంది కదా, ఈ మాదిరిగా ఉందంటే చికెన్ సరిపోతుందండి. టేస్టీ టేస్టీ చికెన్ అయితే రెడీ అయిపోయింది. తినండి, సర్వ్ చేసేసుకుందాం. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా మీరు కామెంట్ చేయండి. ఓకేనండి, ఇంత ఈరోజైతే మా ఇంట్లో స్పెషల్ చికెన్. ఓకేనండి, thank you for watching. Bye అండి.